ప్రపంచం మొత్తం వాయు కాలుష్యం అనేది తీవ్రంగా ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో ఈ వాయు కాలుష్యం అనేది చాలా తీవ్రంగా ఉంది. అయితే ప్రపంచంలోనే ఎక్కువ వాయు కాలుష్యంతో ఉన్నటువంటి నగరం లాహోర్. లాహోర్ తర్వాత అంటే పాకిస్తాన్లోనే మరికొన్ని ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మన వల్ల పాకిస్తాన్కో, పాకిస్తాన్ వల్ల మనకో తెలియదు కానీ మొత్తానికి ఢిల్లీ కూడా ఈరోజు ఏఐక్యూ మాత్రం దాదాపు వెయ్యి ఉంది. అంటే ఇప్పుడు లాహోర్లో పదహారు వందలు ఉంది, ఢిల్లీలో దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి మధ్య ఉంది. అంటే ఢిల్లీ కూడా ఒక విధంగా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది. అయితే లాహోర్లోని సగటు ఏఐక్యూ గురువారం పదమూడు వందలుగా నిలిచింది. దీంతో ఈ ఏడాది నవంబర్లో ప్రపంచంలోనే అత్యధిక వాయు కాలుష్యం నమోదైన నగరంగా నిలిచింది. లాహోర్ నగరం ఒక్కచోటే గత ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పదిహేను వేల మంది శ్వాస సంబంధ వైరల్ సమస్యలతో ఆసుపత్రులకు వెళ్లారని స్థానిక వార్తా సంస్థ పేర్కొంది. ముల్తాన్ నగరంలో వాయు కాలుష్యం తీవ్రంగా ఉంది. ఈ రెండు చోట్ల కలిపి డెబ్బై వేల మంది ఆరోగ్య సమస్యలతో చికిత్స అయితే పొందుతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ కాలుష్యాన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టినా ఎక్కడా కట్టడి కావడం లేదు. దీంతో ఇక్కడ స్కూళ్లను బలవంతంగా మూసివేయాల్సిన పరిస్థితి తలెత్తింది. పార్కులు, మ్యూజియంలను వారాంతం వరకు తెరవకూడదని నిర్ణయించారు. మూడు నెలల పాటు పెళ్లి సంబరాలను నిషేధించారు. అక్కడ పంజాబ్ ప్రావిన్స్లో కూడా స్కూళ్ళు, కాలేజీలను మూసివేయాలని నిర్ణయించారు. ఇదే పరిస్థితి కొనసాగితే బహుశా మనకు కూడా ఇదే తప్పదు. ఇక్కడ చాలా వరకు వాయు కాలుష్యంతో భారతదేశం కూడా చాలా వరకు కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి అది పిల్లల మీద, మన మీద, అందరి ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుంది. వీలైనంత వరకు మనం కూడా వాయు కాలుష్యం తగ్గించడానికి ప్రయత్నాలు చేయాలి. దగ్గర దగ్గర ఒక కిలోమీటరు అంటే వాక్బుల్ డిస్టెన్స్ ఏదైనా ఉంటే ఒక మూడు వందలు నాలుగు వందల మీటర్లు ఏదైనా ఉంటే నడుచుకొని వెళ్ళడం, లేదా సైకిల్ని ఉపయోగించుకొని వెళ్ళడం వీలైనంత వరకు. ప్రతిదానికి బైకు, కారు తీయకుండా ఉంటే ఒక విధంగా మంచిది.